హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు బూడు గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపింతాను రండి. బూడు గుమ్మడికాయ మనకి హెల్త్కి చాలా మంచిది కదా. మార్నింగ్ జ్యూస్ తీసుకుంటాం, ఇలా వడియాలు కూడా పెట్టుకుంటే హెల్త్కి మంచిదండి. మీరు ఎవరికన్నా పెట్టుకోకపోతే ఒకసారి పెట్టుకుని ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. గుమ్మడికాయను శుభ్రంగా కడుక్కొని మూడు ముక్కలుగా తీసుకుని లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ఇప్పుడు రుబ్బురోల్లో ఈ ముక్కలు వేసుకుని బాగా కుమ్ముకోవాలి. ఒక క్లాత్ తీసుకుని గుమ్మడికాయ ముక్కలు అందులో వేసుకుని నీరంతా పోయేలా పిండుకోవాలి. ఓవర్ నైట్ అంతా మనం ఈ ఓవర్ నైట్ అంతా ఇలా ఉండియాలండి. దాని మీద ఏదైనా బరువు పెట్టి ఉండిస్తే మనకి వాటర్ ఏమైనా వచ్చేస్తుందండి. ఇప్పుడు మినప్పప్పు తీసుకుని గ్రైండర్లో వేసుకుని మెత్తగా పేస్ట్లా ఆడుకోవాలి. ఇప్పుడు సాల్ట్, పండు మిరపకాయలు ఉంటాయి కదండి, అవి పేస్ట్ ఆడుకోవాలి. రెండు స్పూన్లు అవి వేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు మనం కుమ్ముకుని వాటర్ అంతా తీస్తున్న గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోండి. మీకు ఉప్పు కారం సరిపోలేదంటే ఈ టైంలో వేసేసుకోవాలి. ఒకసారి చూసుకుని టేస్ట్. ఇప్పుడు ప్లాస్టిక్ పేపర్ తీసుకుని ప్లాస్టిక్ కవర్ తీసుకుని చిన్న చిన్న వడియాల్లో పెట్టండి. చిన్న చిన్న వడియాల్లో పెట్టుకుని ఇప్పుడు డాబా మీద ఎండబెట్టుకోవాలి. చూసారా, ఈ ఈ గుమ్మడికాయలు పప్పులో కానీ సాంబార్లో కానీ వేపుకుని సైడ్ డిష్ కింద తింటే చాలా బాగుంటాయండి. దీంతో ఈ గుమ్మడికాయ వడియాలతో కోడిగుడ్డు వేసి పులుసు కూడా పెడతారు. మీకు ఆ విషయం తెలుసా? ఎవరికన్నా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాగా ఎండిపోయి కదా, ఇప్పుడు తీసేసుకోవాలి ఇవన్నీని. చూడండి నవ్వాయి కదా. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని అవి వేపుకోవాలండి. బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to home food channel. మీ ఇంట్లో ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.